మీరు హిందువులు కావచ్చు, ముస్లింలు కావచ్చు, లేకుంటే అమెరికా వాళ్ళు కావచ్చు, చైనా వాళ్ళు కావచ్చు, జపాన్ వాళ్ళు కావచ్చు, ఎవరైనా కానీ అందరినీ కలుగజేసింది ఒకే దేవుడే. ఈనాడు మనం తీసుకునే కొనుక్కునే వస్తువులు కావచ్చు, లేకుంటే ఆహార పదార్థాలు కావచ్చు, ఏవైనా కానీ మంచివా చెడ్డవా, లేకుంటే ఒరిజినలా డూప్లికేటా అనేసి మనము ఆలోచించి పరీక్షించి కొనుక్కుంటూ ఉంటాం. అదేవిధంగానే మనం పూజించే దేవుడు నిజంగా దేవుడేనా, లేకుంటే మనం పెట్టుకున్నామా అనేసి ఈనాడు ఆలోచించుకోవాలి. చూడండి, ఒక సాధారణంగా వాడి పడేసే వస్తువులనే మనము ఒరిజినల్లా డూప్లికేటా అనేసి మనము పరీక్షిస్తున్నప్పుడు, మనం పూజించి మన మోక్షానికి దారి చూపించే ఒక దేవుణ్ణి మనం ఎంతైనా కానీ పరీక్షించాలి. ఎవరో చెప్పారనేసి మూఢనమ్మకంతో వెంటనే నమ్ముతామే, అదేవిధంగానే ఆ దేవుణ్ణి ఎవరైనా చెప్పినప్పుడు పరీక్షించి ఇది నిజంగా దేవుడేనా, లేకుంటే మనుషులు కల్పించిన పాత్రనా, దేవుడంటే ఇలాగే ఉంటాడా, దేవుని యొక్క క్యారెక్టర్ ఇలానే ఉంటుందా అనేసి మనం ఒకసారి ఆలోచించినట్లయితే మనకు సత్యాన్ని తెలుసుకుంటాం. చూడండి, దేవుడు అంటే మనల్ని సృష్టించినవాడు, మన సృష్టికర్త, ఆయన మాత్రమే పూజింపబడడానికి అర్హుడు. ఈ లోకంలో మనుషులందరినీ సృష్టించింది ఒకే దేవుడే. మీరు హిందువులు కావచ్చు, ముస్లింలు కావచ్చు, లేకుంటే అమెరికా వాళ్ళు కావచ్చు, చైనా వాళ్ళు కావచ్చు, జపాన్ వాళ్ళు కావచ్చు, ఎవరైనా కానీ అందరినీ కలుగజేసింది ఒకే దేవుడే. ఊరికి ఒక దేవుడో, కులానికి ఒక దేవుడో, లేకుంటే దేశానికి ఒక దేవుడో ఉండడన్నమాట. కాబట్టి నేనేమంటున్నానంటే, మీరు మొక్కే దేవుని కల్లా కొంతసేపు చూడండి, నిజంగా దేవుడు ఈయనేనా ఈయనేనా మనం మొక్కే దేవుడు నిజంగా దేవుడేనా, ఈయనే దేవుడా అనేసి ఒకసారి మనము ఆలోచించుకోవాలనేసి నేను చెబుతా ఉన్నాను. కానీ మనమేం చేస్తాం, దేవుడు అనగానే వెంటనే నమ్మేస్తాం, మొక్కేస్తాం. కానీ నిజమైన దేవుణ్ణి మనము కనుగొనాలి. కానీ మనకేమంటే మన వంశపారంపర్య దేవుడు, లేకుంటే మన కుల దేవుడు, మా ఊరి దేవుడు అనేసి మనకు ఒక సెంటిమెంట్ ఉంటుంది. సెంటిమెంటు ఉండడంలో తప్పులేదు, ఎందుకంటే మన మనస్సు ప్రేమిస్తున్నది కాబట్టి మనం దా మన వాటికి మనము ఎక్కువ ప్రాముఖ్యం ఇస్తాం, ప్రాధాన్యం ఇస్తాం. అది తప్పని నేను చెప్పట్లేదు. కానీ సత్యమా అసత్యమా అన్నది ఆలోచించండి. ఎందుకంటే మన పూర్వీకులలో కొన్ని వేల సంవత్సరాల క్రితం ఉన్న దేవుళ్ళు ఇప్పుడు ఉన్నటువంటి దేవుళ్ళకి చాలా వ్యత్యాసం. అంటే కొన్ని వేల సంవత్సరాల క్రితము ఒకరిద్దరు దేవుళ్ళగా ఉంటే ఇప్పటికీ కొన్ని లక్షల మందిగా వెలిశారు. ఇవన్నీ ఎలా వచ్చాయి? ఎవరిని పూజిస్తున్నారు? మనుషుల్ని దేవుళ్ళగా పూజిస్తున్నారా? లేకుంటే బాగా పరిపాలించిన రాజులను మీరు దేవుళ్ళగా ప్ర పూజిస్తున్నారా అనేసి మీరు ఆలోచించుకోండి. ఎందుకంటే మనల్ని సృష్టించిన సృష్టికర్తకి మనము ప్రాధాన్యం ఇస్తేనే, మనం సృష్టించిన సృష్టికర్తకి మనము పూజిస్తేనే ఆ సృష్టికర్త నుండి మనకు ఒక వెలుగు అనేది మనకు కనెక్ట్ అవుతుందన్నమాట. ఆ విధంగా లేకోకుండా మనం ఏదో ఒక కంటికి కనపడిన ఒక దాన్ని దేవుడు అని అనుకుంటే మనకు ఆ యొక్క బొమ్మకి మనకు కనెక్ట్ కనెక్షన్ ఉండదన్నమాట. కాబట్టి మీరు మొక్కేటప్పుడు నేను మొక్కే దేవుడు నిజంగా దేవుడేనా అనేసి ఒకసారి ఆలోచించుకోవాలి అన్నదే నా ఉద్దేశం. ఒకసారి మీరు మీరే ఆలోచించుకోండి, మీకు మీరే పరీక్షించుకోండి, నేను చేస్తున్నది కరెక్టా, నిజమైన దేవుణ్ణే పూజిస్తున్నాను అనేసి ఆలోచించుకోండి. చాలామంది పూజిస్తున్నారు, లేకుంటే చాలా సంవత్సరాలుగా ఈ దేవుడు ఉంటున్నాడు అనేసి మోసపోకండి. ఎందుకంటే మీరంతా ఎడ్యుకేటెడ్ పర్సన్లు, చదువుకున్నవారు కదా, ఆలోచించండి. దేవుడి విషయంలో మూర్ఖత్వంగా ఎందుకు ప్రయత్నిస్తారు? సైంటిస్టులుగా ఉంటున్నారు, డాక్టర్లుగా ఉంటున్నారు, మీరు పోలీసులు అయ్యారు. అంత ఉన్నత స్థానాల్లోకి మీరు మీ సొంత తెలివితో వచ్చినప్పుడు ఎందుకు ఆలోచించరు? మీరు పూజించే దేవుని చరిత్రను తెలుసుకోండి. పాపం లేనివాడు దేవుడు అవుతాడు. ఒకరికి అన్యాయం చేసిన వాడు మనిషి అవుతాడు, కానీ దేవుడు ఎలా అవుతాడు? కాబట్టి మీరు ఆలోచించుకోండి, పరీక్షించండి, అంతే.